అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే పింఛన్లకు సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. అప్డేట్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్ల అంశంపై సీరియస్గా ఫోకస్ పెట్టింది. అనర్హత ఏరువేత కోసం తనిఖీలు మొదలుపెట్టింది. మొన్నటి వరకు హెల్త్ మంచానికి పరిమితమైన వారి కోటాలో పింఛన్లు అందుకుంటున్న వారి పింఛన్లు తనిఖీ చేశారు. వీరితో పాటుగా దివ్యాంగుల కేటగిరీలో అర్హత లేని వారిని గుర్తించే పనిలో ఉంది. దివ్యాంగుల కేటగిరీలో అనర్హులు ఉన్నారంటూ భారీగా ఫిర్యాదులు రావడంతో వీటిని తనిఖీ చేయాలని నిర్ణయించిన సంగతి తెలిసింది. ఈ మేరకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం యంత్రాంగం పరిశీలించనుంది. దివ్యాంగ కేటగిరీలో పింఛన్లు అందుకున్న వారికి ఆయా ఆసుపత్రుల్లో వైద్య పరీక్షలు చేయనున్నారు. ఈ మేరకు సిబ్బంది రోజుకు 200 మంది చొప్పున పరీక్షలు నిర్వహించనున్నారు. దివ్యాంగ కేటగిరీలో పింఛన్లు అందుకున్న వారిని 4 కేటగిరీల్లో ఎవరు ఏ తేదీల్లో ఈ పరీక్షలకు హాజరు కావాలో ముందుగానే సమాచారం ఇస్తున్నారు. అయితే ఈ నెల 22 నుంచి 30 వరకు పీజీ వైద్య విద్యార్థులు పరీక్షలకు ఇంజనీర్లట్టుగా బాధ్యతలు నిర్వహించాల్సి ఉంది. దీంతో ఫిబ్రవరి 1 నుంచి ఈ పింఛన్దారులు పరిశీలనను చేపట్టనున్నారు. పింఛన్ తీసుకునేవారు ఖచ్చితంగా పరీక్షకు వెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ వెళ్ళలేకపోతే ఇబ్బందులు తప్పవు అంటున్నారు. ఎవరు ఈ తప్పు చేయవద్దన్నారు. ఒకవేళ ఏదైనా తేడా వస్తే పింఛన్ నిలిపివేస్తారు. ఈ తనిఖీలు చేయనున్న టీంలో జనరల్ ఫిజిషియన్, ఆర్థోపెడిక్, ఏఎన్టీ, ఆఫ్థమాలజిస్టులు ఉంటారు. అలాగే నలుగురు సహాయక వైద్యులు కూడా ఈ పింఛన్ పరిశీలనలో పాల్గొంటారు. ఈ డాక్టర్లు ఇచ్చే నివేదికపై రెండు ఆసుపత్రులు పర్యవేక్షకులు, ఆర్ఎంఓ, విధుల్లో ఉన్న వైద్యులు ఖచ్చితంగా సంతకాలు చేయాల్సి ఉంటుంది. పింఛన్ల అనర్హత ఏరివేత కోసం వైద్యులతో ప్రత్యేక పరిశీలన చేయనున్నారు. ఇప్పటికే ప్రభుత్వం ఆరోగ్య పింఛన్ను లబ్ధిదారులు పరిశీలన పూర్తి చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా గుండె జబ్బులు, పక్షవాతం, డయాలసిస్ చేయించుకున్న వారు, తలసేమియా, ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారి ప్రభుత్వం నెలకు 15,000 పింఛను అందజేస్తున్న సంగతి తెలిసిందే. అయితే గత ప్రభుత్వం హయాంలో కొందరు అనర్హులు ఈ కేటగిరీలో పింఛన్లు తీసుకున్నారనే ఆరోపణలతో వైద్య నిపుణులు లబ్ధిదారుల దగ్గరకు వెళ్ళి ఈ పింఛన్లు పరిశీలించి నివేదిక రూపొందించారు. ఇక దివ్యాంగుల కేటగిరీలో పింఛన్ల తనిఖీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అంతేకాదు, ప్రభుత్వం చేపట్టిన ఈ తనిఖీలు పూర్తయిన తర్వాత మళ్ళీ ర్యాండమ్గా పునఃపరిశీలన చేసేందుకు మరో వైద్య బృందాన్ని నియమించాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే.
అర్హత లేకపోయినా పింఛన్ తీసుకునే వారి విషయంలో ప్రభుత్వం సీరియస్గా ఉంది. అదే క్రమంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్ అందజేస్తామని ప్రభుత్వం చెబుతుంది. మరోవైపు తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు కూడా పింఛన్లు అందించాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. సో ఇది ఫ్రెండ్స్, పింఛన్ల ఏరవేత ప్రభుత్వం శరవేగంగా కొనసాగిస్తుంది. ఇది ఫిబ్రవరి మొదటి కల్లా ఎండ్ అయిపోతుంది. సో మీ ఏమన్నా పింఛన్లు తీసుకునేవారైతే మీ డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా అయితే పెట్టుకోండి. ఈ పింఛన్ తనిఖీ చేయడానికి గవర్నమెంట్ నుంచి అయితే బృందం అయితే రాబోతుంది. Thank you for watching.